పోలీస్ స్టేషన్కి ఇస్తున్నారు. ఇది చాలా మంచిది. అదేవిధంగా కొన్ని ఒకటే చిన్న రిక్వెస్ట్, మా నాయిని నరసింహారెడ్డి గారి ఏరియా సంగతి చెప్తా. ఆయన ఎమ్మెల్యే ముషీరాబాద్, ఏది గతంలో, ఇప్పుడు మంత్రిగా అయ్యిండు ఎమ్మెల్యే. వారి ఏరియాలో లింగంపల్లి ఏదైతే ఉన్నదో బాగ్ లింగంపల్లి టర్నింగ్ ఉన్నదండి. ఆడ ఎన్నోసార్లు చెప్తున్నా, ఆ టర్నింగ్ దిక్కెళ్ళి ఎంతసేపు గంట సేపు ఆపవలసి వస్తుంది. అది ఒక పైప్ కంపెనీ ఓనర్ది ఉన్నది. కొద్దిగా కొద్దిగా తీసేస్తే ఈజీ బస్సులు పోతుంది పోతుంది. రోజు నేను వచ్చేటప్పుడు ఆడ 10 నిమిషాలు నిలబడాల్సి వస్తుంది. చెప్పి చెప్పి కమిషనర్ చెప్పినా, పోలీసు వాళ్ళకి చెప్పినా, "Yes sir, I will do it sir, I will take serious sir." No serious. కనుక దయచేసి అది కూడా నాయిని నరసింహారెడ్డి గారి సొంత నియోజకవర్గం. ఇప్పుడైతే బీజేపీ అయినా గెలిచిండు, ఏదైనా ఆయన ఏది హోమ్ మినిస్టర్. ఆడ కొద్దిగా అది ఎక్కడెక్కడ నేను గుంతలు కూడా పబ్లిక్ కూడానండి, ఒక రాయి పడి ఉంటుంది, ఏమంటారు, రాయి పడి ఉంటుంది, అందరు చూసుకుంటూ పోతుంటారు. ఏది టైర్ కింద, టైర్ గురించి ఏది బండి ఆపేస్తుంది పెడతారు, ఆ తర్వాత రాయి తీయరండి. ప్రతి ఒక్కరు కూడా ఇట్లానే వెళ్ళిపోతాడు కానీ రాయి తీయడు. కనుక అలాంటిది కూడా ప్రజలకు కొద్దిగా చెప్పి ఎవరికి వాళ్ళు ప్రజలు కూడా దీని వెంబడి సహకరిస్తే పోలీస్ వ్యవస్థ బాగు.